జనగామ జిల్లా కేంద్రంలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ, విద్యాశాఖ, వైద్య శాఖ, పోలీస్ శాఖల సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని జనగామ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ర్యాలీని డీసీపీ రాజమహేంద్ర నాయక్, ఏఎస్పీ పండరి నితిన్ చేతన్, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ పాల్గొని పచ్చజెండా ఊపి ప్రారంభించారు.
సందర్భంగా భవ్యగా ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. డిడబ్ల్యూఓ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ పోలీస్ యంత్రంగా కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మెడికల్ కాలేజ్, ఇతర అన్ని శాఖలు, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరితో కలిసి ఈరోజు ఈ భవ్య ర్యాలీ నిర్వహించడం జరిగింది. మనకి పెరుగుతున్న డ్రగ్ అడిక్షన్ కావచ్చు, ట్రాఫికింగ్ కావచ్చు, దానికి ఆపడానికి, దానికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ మత్తు పదార్థాలకి అడిక్ట్ అయ్యి చాలామంది వాళ్ళు జీవితాలు ఖరాబ్ చేసుకుంటూ ఉన్నారు. వారితో పాటు వాళ్ళ కుటుంబానికి బాగా ఇబ్బందులకి గురి అవుతూ ఉన్నారు. దాంతోపాటు ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉన్నదో అది యూత్లో మనకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. మన జిల్లాది, రాష్ట్రానికి, దేశానికి భవిష్యత్తు ఉన్న యువతలు దానికి పాల్పడితే అది చాలా ప్రమాదకరంగా ఉంది. అదేవిధంగా దానివల్ల వచ్చిన ఇబ్బందులతో వాళ్ళ ఆరోగ్యానికి కానీ వాళ్ళ కుటుంబానికి చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. అది మత్తు పదార్థాల నుంచి అందరూ మన సూర్యాపేట జిల్లాలో దూరం ఉండాలి. అదేవిధంగా ఎవరైనా దాంట్లో పార్టిసిపేట్ అవుతున్నారు, దాంట్లో కన్జ్యూమ్ చేస్తున్నారు, వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ మనం దానికి ప్రత్యేకంగా జిల్లా నుంచి అది బయట పంపించాలనే విధంగా, అదేవిధంగా కొత్త పిల్లలకి, స్కూల్ బాయ్ పిల్లలు కావచ్చు, కాలేజ్ బాయ్ పిల్లలు కావచ్చు, వాటికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ నిర్వహించి ఉన్నాము. Say no to drugs, say yes to life ఈ నినాదంతో అందరికీ దీనికి సంబంధించి అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
సార్, యువత తల్లిదండ్రులకు మీరు ఏ విధమైన సందేశాలు?
ప్రత్యేకంగా మనం స్కూల్, కాలేజ్లో పోయే పిల్లలకు సంబంధించి పేరెంట్స్ కూడా కొంత ప్రత్యేకంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన పిల్లలు, మన స్టూడెంట్స్ వాళ్ళు స్కూల్కి పోతున్నారా, స్కూల్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుతున్నారా, వేరే వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్ ఏమైనా ఎట్లా ఉన్నది, వాటికి సంబంధించి కూడా జాగ్రత్తలు తీసుకుంటే, ప్రత్యేకంగా పేరెంట్స్ చొరవ తీసుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు పిల్లలకి కాపాడుతారు, కుటుంబానికి కాపాడుతారు, అదేవిధంగా సమాజాన్ని కూడా కాపాడుతారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ల పరంగా కూడా పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కావచ్చు, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ వారు కూడా ఈ ప్రోగ్రాంలకి విజయవంతంగా చేసుకోవడానికి ఈ రోజే మాత్రం కాకుండా తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా మిషన్ పరివర్తన్ పేరిట ఈ డ్రగ్ అబ్యూస్ సంబంధించిన, డ్రగ్ ట్రాఫికింగ్ సంబంధించిన అన్ని అంశాల గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటా ఉన్నాం మనం. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది.